ఇండస్ట్రీకి రావటానికి ఏ విధంగా ఇందులోకి ఎంట్రీ అయ్యారు?
పర్సనాలిటీ లేదు, ఈఎంఐ హీరోయిన్ అయింది.
జయమ్మకి ఒక పెద్ద ఇండస్ట్రియలిస్ట్, అలాంటి వ్యక్తి మీకు ఇల్లు కొని ఫ్లాట్ ముంబైలో ఇచ్చారు.
నాకు ముంబైలో ఇచ్చారు, మాంచెస్టర్లో ఇచ్చారు.
ఇచ్చిన ఇల్లు ఏం చేశారు?
ఇచ్చేసా, మళ్ళీ ఇచ్చా.
మళ్ళీ ఎవరు? ధీరుభాయ్ గారు. ఏం పర్వాలేదు, మీ అంతరంగం ఆవిష్కరించాలి. Vampish roles, B grade movies మలయాళంలో చేశారు.
చిన్నపిల్లాడు, చిన్నాడు, న్యూడ్గా ఏమీ లేదు వాడికి. బోరింగ్ పాప బోరింగ్ పాప అని కొట్టేసుకుంటున్నాడు వాడు.
అయితే మిమ్మల్ని లవ్ చేసిన వాళ్ళ సంఖ్య ఎంత ఉండి ఉంటుంది? పాత హీరోలు, అప్పటి హీరోలు లిస్ట్ ఏమైనా నాకు చెప్తారా?
పాత హీరోలు అందరూ చాలా ఇష్టపడేవారు. శోభన్ బాబు గారు అయితే మరి.
హే, నువ్వెక్కడేం చేస్తున్నావు? హలో, నేను ఏం చేయడానికి వస్తే నీకెందుకు? నువ్వు చెప్పకపోతే మాకు తెలదు మరి. మళ్ళీ ఎవరి మీద కాంట్రవర్సీ చేయడానికే వచ్చి ఉంటావు. హలో హలో, హోల్డ్ ఆన్, కాస్త స్పీడ్ తగ్గించమ్మా. నేను ఇక్కడికి టాక్ షో చేయడానికి వచ్చాను. ఓ, కాంట్రవర్షియల్ టాక్ షోనా? కళ్యాణి talk show. అబ్బో, గొప్ప గొప్ప వాళ్ళ అంతరంగాన్ని మీ ముందు ఆవిష్కరింపజేస్తాను. తగ్గేదేలే, it's my show.